హలో, చూడండి మా గార్డెన్లో ఇవాళ పొన్నగంటి కూర కోసుకున్నాను. పొన్నగంటి కూర కళ్ళకి చాలా మంచిదండి. పొన్నగంటి కూర కాబూల్ చేనా వండుకుందాం. ఇలాగా ఆకులన్నీ మొత్తం తీసేసుకొని, కాడలు అస్సలు ఉండకూడదండి, ఓన్లీ ఆకులు వేరుకొని ఏరుకొని కట్ చేసుకొని ఉడకబెట్టుకోండి ఫస్ట్. ఇటుపక్క నేను కాబూల్ చేనా కూడా ఉడకబెట్టుకుంటున్నాను. టూ విజిల్స్ వేస్తే కూడా ఉడికిపోతాయి, ఎందుకంటే రాత్రే నేను నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇందులో ఒక త్రీ స్పూన్స్ వాటర్ వేయాలండి, ఎందుకంటే ఇక్కడ స్టీల్ది కదా మాడిపోతుంది. ఇదిగోండి, నేను ముందే వేసేసాను, మీకు చూపించలేదని మళ్ళీ ఆ నీళ్ళే తీసి అందులో వేస్తున్నాను అనమాట. ఇంక ఇటుపక్క దీనికి కూడా కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేద్దాం. దీనిలో కూడా ఉప్పు వేయాలి. ఇటుపక్క అప్పుడే కూర ఉడక పట్టేసింది చూడండి. చాలా బేగా ఉడికిపోతుందండి, చాలా బేగా ఉడికిపోద్ది. వాటర్ కూడా మనం మన గార్డెన్లోదే కాబట్టి అంత వాటర్ కూడా ఏమి ఎక్కువ వేయక్కర్లేదు, చాలా బేగా ఉడికిపోద్ది. కానీ వాటర్ లేనంత వరకు, ఇప్పుడు నేను వాటర్ వేసాను కదా, వాటర్ లేనంత వరకు మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. కళ్ళుకి చాలా మంచిదండి, వీక్లీ ట్వైస్ తినండి, చాలా మంచిది. పిల్లలకి డాక్టర్స్ అయితే పిల్లలకి ఇదే ప్రిస్క్రైబ్ చేస్తారు తినమని. పిల్లలకే కాదు, మనం పెద్దవాళ్ళం కూడా తింటే చాలా మంచిది. టూ టైమ్స్ అలా తింటూ ఉండండి, కళ్ళకి ఇది చాలా మంచిదన్నమాట. ఏదో ఒక రూపంలో ఫ్రై లాగా కానీ పప్పులో వేసుకొని కానీ తినాలి. ఈ కూరలో ఎక్కువగా ఉప్పు ఉంటుందండి, ఉప్పుగా ఉంటుంది కూర కాబట్టి ఈ కూరలో మనం ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి. నేను ఎందుకు వేసానంటే ఉడుకుతుంది కదా బాగా అని చెప్పేసి కొంచెం లైట్గా వేసాను. కూరలో ఉప్పు మాత్రం చాలా జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఉప్పు చాలా ఎక్కువగా ఉంటుంది. కూర మొత్తం ఉడికిపోయిందండి, ఇంకా ఉడికిపోయింది. ఇంకా మనం ఈ కుక్కర్లో ఇది కూడా ఇవి కూడా విజిల్ వచ్చేసి ఉడికిపోయి దించేసాను నేను. తీసేసి ఇంకా మనం తాలింపు పెట్టుకోవడమే. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగానే పడుతుంది దీనికి కూడా. ఆయిల్ తాలింపు వల్లే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఎంత బాగా మనం తాలింపు పెట్టుకుంటే అంత బాగుంటుంది. ముందుగా ఎల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకోండి. ఉల్లిపాయలు ఒలిచి ఇలా ముక్కలు చేసి కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ పది ఉల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న కాబూల్ చనా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇది మినపప్పు ఉంది కదండి, అది గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేగాలి. అప్పుడే మనకి ఈ తాలింపు మంచి టేస్ట్ ఉంటుంది. మధ్య మధ్యలో ఈ పప్పు తగులుతూ ఉంటుంది అన్నమాట పంటకి. మీకు ఒకవేళ కాబూల్ చనా వద్దు అనుకుంటే ఈ విధంగా ఓన్లీ అది ఉడకబెట్టుకొని తాలింపు ఇందులో వేసేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కాబూల్ చనా వేసుకుంటే కొంచెం కూర మనకి ఇంకొంచెం అదనపుగా టేస్ట్కి తగిలి చాలా బాగుంటుంది. కాబూల్ చనా మీకు తెలుసు కదండి, చాలా బాగుంటుంది. ఏ కూరలో వేసుకున్నా యాక్చువల్గా బాగుంటుంది కాబట్టి ఈ కూరలో కూడా మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఏ పొడు ఏ పొళ్ళు ఏ మసాలాలు ఏమి వేయక్కర్లేదండి. ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయ కూడా నేను వేసాను. మీరు ఉల్లిపాయ వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్లేదు. నా దగ్గర ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను అనమాట, మర్చిపోయాను. సో నేను వేసాను. యాక్చువల్గా అయితే ఉల్లిపాయ కూడా వేయను, ఇంకా ఉంది కదా అని చెప్పి వేసాను అనమాట. ఈ దీనికి సరిపడినంతగా ఉప్పు కూడా వేసుకోండి కొంచెం. అలాగే కొంచెం కారం వేసుకోండి. అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ కూర పన్నగంటి కూర వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి ఉడకపెడితే అలాగా ఆయిల్ సైడ్ అయిపోతుంది. ఆయిల్ అలా సైడ్కి రాగానే ఇంకా మనం మూత పెట్టేసుకుని వదిలేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో ఈ కూర, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. తినడానికి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలాగా దీన్ని మనం నంచుకుని అన్నాలతో నంచుకోవచ్చు, లేదంటే అన్నంలో కలుపుకొని తినచ్చు. చపాతీకి కూడా బాగుంటుంది. చపాతీకి అయితే ఇంకా ఎక్సలెంట్ అండి. అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఒకే కూరతో మనం తినలేం కాబట్టి ఇంకా వేరేది ఏదైనా కూర ఉంటే ఇంకా బాగుంటుంది. Thank you అండి. Thank you for watching. Please like, share and subscribe. ఇంతేనండి ఇంకా. Thank you for watching.